నమస్కారాలు తెలియజేస్తూ print and electronic media, both media అందరికి నమస్కారాలు. మొన్నటి రోజు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి భువనగిరిలో మంత్రి వస్తున్న స్వాగతం పలకడానికి వెళ్ళినప్పుడు జరిగిన అవమానాన్ని నిరసిస్తూ అక్కడున్నటువంటి ఎవరైతే డీసీపీలు నిరసిస్తూ ఒక దళిత ఎమ్మెల్యేగా సంఘీభావం తెలపడానికి వెళ్ళి అక్కడ స్పీకర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. ఆ విజ్ఞాపన పత్రం లోపల మా హక్కులను కాలరాస్తా ఉన్నారు అక్కడున్నటువంటి సిపి గారు కానీ లేక డీసీపీ గారు కానీ అని నేను ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం, ఆ విజ్ఞాపన పత్రం సందర్భంగా నేను ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ ఆ ప్రెస్ మీట్ను ఇక్కడ ఉన్నటువంటి బారాస బీఆర్ఎస్ యొక్క మాజీ ఎమ్మెల్యే ఆయన వక్రీకరిస్తూ, ఎమ్మెల్యే గారు వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఉండాల్సింది పోయి హైదరాబాద్ లోపల ఉన్నారు, అక్కడ సెక్రటరియట్లో పైరవి చేస్తూ ఉన్నారని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు ఓడిపోయిన తర్వాత బుద్ధి జ్ఞానం పెరుగుతుంది అనుకున్నా, ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా బుద్ధి తెచ్చుకోవట్లేదు. మరి ఈరోజు నేను సెక్రటరియట్కు వెళ్ళడం కానీ హైదరాబాద్కు వెళ్ళడం కానీ, నేను ఇక్కడ జరిగినటువంటి భారీ వర్షాల వల్ల జరిగినటువంటి నష్టాన్ని చూసి నా నియోజకవర్గంలో తోటపల్లి గ్రామంలో లక్ష్మయ్య అనే మత్స్యకారుడు చనిపోతే వెళ్ళి పరామర్శించి నాతో పాటు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, చొప్పదండి ఎమ్మెల్యే సత్యం గారు మానకొండూరు నియోజకవర్గాన్ని, కరీంనగర్ నియోజకవర్గాన్ని, మానేరు డ్యాంను, అదేవిధంగా గంగాధర మండలాన్ని కూడా సందర్శించిన చొప్పదండి నియోజకవర్గంలో ఉన్న గ్రామాలను సందర్శించడం జరిగింది. మరి హైదరాబాద్కు హుటాహుటిన నేను వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం నా యొక్క కొడుకు కొంచెం అస్వస్థతగా ఉండే కేర్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ఎమ్మెల్యేలకు జరుగుతున్న అవమానాల గురించి ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతూ ఉన్నది. నీ హాయంలో మీరు అనుకున్నట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్లకు పైసలు తీసుకొని డబ్బులు తీసుకొని ఒకటే సామాజిక వర్గానికి నీ నియోజకవర్గంలో వేసుకున్నావు. ఎవడు డబ్బులు ఇస్తే వాడు, అంటే ఏ సిఐ వచ్చి ఒక ఆయన 20 లక్షలు ఇస్తే అర్రాస్ పాట పాడినట్టు ఇంకొకడు 30 లక్షలు ఇస్తే మరి నువ్వు అది చేసినావు. కానీ నేను గౌరవంగా సిపి గారు ఏది వేస్తే అది యాక్సెప్ట్ చేస్తాం.
కేవలం నన్ను ఐజీ గారు అడిగినందుకు పేరు నేను ఈయన పేరు చెప్పడం జరిగింది. డబ్బుల వ్యవహారం లేదు అక్కడ. ఈయన వేసిన పేర్లే, ఈ కమిషనర్ గారు వేసినటువంటి సిఐలు ఎస్ఐలు అందరూ కూడా అందులో నేను ఎక్కడ జోక్యం చేసుకోలేదు. మీలాగా లెటర్లు ఇచ్చే సంస్కృతి మాకు లేదు. ఆ సంస్కృతికి మేము ఎప్పుడో చరమాంకం పాడినాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత లెటర్లు ఇచ్చి సిఐలను ఎస్ఐలని ఈ కరీంనగర్ జిల్లాలో ఈ సిపి గారిని అడగండి, మేము ఎంతమందికి లెటర్లు ఇచ్చినాము. కమిషన్లు అన్నావు కదా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, కమిషన్లు నువ్వు తీసుకున్నావా నేను తీసుకున్నానా నిరూపిస్తా నీకోసం. తప్పకుండా నువ్వు ఎంతమంది దగ్గర తీసుకున్నావు, నీ యొక్క జాతి ప్రజలకు ఎక్కడైనా పోస్టింగ్ ఇచ్చినావా? ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, మానకొండూరులో కృష్ణారెడ్డి ఉంటాడు, ఇక్కడ ఇంద్రసేనారెడ్డి ఉంటాడు, కింద ప్రమోద్ రెడ్డి ఉంటాడు, ఇంకొక దగ్గర లక్ష్మారెడ్డి ఉంటాడు, అక్కడ నరేందర్ రెడ్డి ఉంటాడు, ఇక్కడ సురేందర్ రెడ్డి ఉంటాడు. ఇది నీ వ్యవహారం. మరి నా దగ్గర అట్లా లేదు కదా. నేను ఎవరి దగ్గర కూడా నా జాతి బిడ్డలకు కూడా నేనున్నప్పుడు నా నియోజకవర్గంలో ఇచ్చుకోవాలని చెప్పినాను. మరి ఈరోజు కొంతమంది చేరి డబ్బులు తీసుకున్నాడన్న దుష్ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే కూడా దళిత నాయకుడు లేడు, ఆయన దళిత ఐఏఎస్ ఆఫీసర్ పెట్టినారు. మా ఐపీఎస్లకు, మా దళితులకు ఐపీఎస్ లోపల ఏ ఒక్క ఎస్పీ పోస్టింగ్ వస్తలేదు అన్నప్పుడు ఎస్పీ పోస్టింగ్ ఇచ్చినారు. మేము ఇది రిప్రజెంట్ చేసినాం మా ముఖ్యమంత్రి గారికి. ఏదో కష్టపడి ముఖ్యమంత్రి గారిని అడిగి నేను, అయ్యా మా దళితుడు ఒక భారతీయుడు అక్కడ ఉన్నది, అంత నీతి నిజాయితీ ఉన్నది, చాలామంది ఐపీఎస్ల దగ్గర చేసినాడు, ఒక్క మచ్చ కూడా లేదు, కాబట్టి ఆయనను వేయమని నేను అడిగినప్పుడు ఆయనను వేసినారు. వేసిన తర్వాత ఫస్ట్ టైం రిజెక్ట్ చేస్తుంది, కమిటీ కూర్చోలేదంటివి. ఆ తర్వాత కమిటీ వేయిస్తుంది. కమిటీ వచ్చిన తర్వాత నువ్వు ఆయనను ఉద్యోగం చేయనియాలి కదా. ఇది దీని గురించి మాట్లాడుతున్నా, దళితుల గురించి మాట్లాడుతున్నా నేను, నా జాతి గురించి మాట్లాడుతున్నా నేను. నా జాతి బిడ్డలు కష్టపడి ఆర్డర్ తెచ్చుకుంటే మీరు బెదిరించి భయపెట్టించి వెనుకకు పంపిస్తా ఉన్నారు కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. ఇది కూడా నేను ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ చేసిన, అడిషనల్ డీజీకి చేసిన, ఆ తర్వాత డీజీపీకి కూడా చేసిన. మీద కామెంట్ చేయట్లేదు. నేను కామెంట్ చేసింది ఎస్సీ దళిత సిఐలు ఎవరైతే పోస్టింగ్ తెచ్చుకున్నారో ఆ నలుగురిని పంపేసినారు. అందుగురించి నేను చెప్తా ఉన్నా. నేను ఆయన ఇది అది నేను అనట్లేదు, ఆయన పరిపాలన మీద కామెంట్ చేయట్లేదు. ఏదైతే 36 డిపార్ట్మెంట్లు ఉంటాయి, నేను కలెక్టర్ గారిని కూడా చెప్పినాను, ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి కూడా చెప్పినాను, ఇది పద్ధతి కాదమ్మా, ఎస్సీలను మీరు ఇట్లా చేస్తా ఉన్నారని కూడా చెప్పినాను, ఎస్సీలకు ప్రాధాన్యతను ఇవ్వాలని చెప్పినాను నేను. కాబట్టి నేను ఎప్పుడు కూడా దళితుల పక్షానున్నా, దళితుల పక్షానని నేను మాట్లాడతా, ఒక దళితుల నాయకునిగా మాట్లాడతా. నా దళితులకు అన్యాయం జరిగినప్పుడు గొంతెత్తి చెప్తా, దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తా, ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తా అని తెలియజేస్తా ఉన్నాను. నాకు వేరే విషయాల లోపల నేను కమిషనర్ గారిని ఈషన్ మాత్రం కూడా నేను మాట్లాడట్లేదు. నా జాతికి అన్యాయం జరిగింది. నలుగురు సిఐలు, ఒక సిఐ పేరు రవికుమార్, 1 టౌన్ కరీంనగర్ లోపల caste SC, CI Ramesh 2 town లోపల, కిరణ్ సిఐ హుజూరాబాద్, ఇంకా రమేష్ అనేటైనా, వీళ్ళందరూ కూడా ఎస్సీలు. వీళ్ళను వాళ్ళు ఏదో కష్టపడి ఎవరి కాల్లో వేల్లో మొక్కుకొని మేమంతా లూప్ లైన్లు ఉన్నాం, మా జీవితం అంతా లూప్ లైన్కే అంకితం అయిపోయింది, మమ్మల్ని లా అండ్ ఆర్డర్ వేయమని చెప్తే ఆ మంత్రి గారు వేసినారు. వేస్తే ఈయన తీసుకోకుండా మీరు ఎట్లా ఉద్యోగం చేస్తారు అని బెదిరించినారు. కాబట్టి నేను ఈరోజు మాట్లాడతా ఉన్నాను. నీ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారుల మీద ఉక్కుపాదం మోపినందుకు మాట్లాడట్లేదు, పేదలకు సహాయం చేసినావో లేదో నాకు తెలియదు. నేను మాట్లాడేది నా దళిత జాతి బిడ్డల గురించి మాట్లాడుతున్నా. ఈరోజు నేను గొంతు విప్పేది కూడా కేవలం ఎస్సీల గురించే, వేరే వాళ్ళ గురించి కాదు. సిపి గారు ఇది ఒక్కసారి నేను రిప్రజెంట్ చేసినాను కాబట్టి దయచేసి దాని విషయంలోనే ఈరోజు అందరూ వక్రీకరిస్తూ ఉన్నారు. నాకు కావాల్సింది ఒకటే, ఆయనను వేణుల్లో పొగుడుతున్నారా, is a messiah of the మాసెసా? నాకు కాదు. నేను ఆయన పని విషయంలో కానీ దేని విషయంలో కాదు. నువ్వు ఐజీ గారి ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇక్కడ నా సామ్రాజ్యం నాదే నడవాలి, నేను చెప్పినట్టే వినాలి, చలో అని పంపించడం కాదు. కష్టపడితే కానీ వాళ్ళకి ఆర్డర్స్ రావు. దళితులకు ఎవరిస్తారండి? ఏ పోస్టింగ్స్ ఇచ్చినారండి? ఏ కీ ఇంపార్టెంట్? నేను భూత పురాణం వాడితే మీ అందరికి ఎట్లుంటుందో తెలుసు. రసమయి బాలకిషన్, నీకు గౌరవంగా మర్యాదగా నేను చెప్తా ఉన్నా, అసత్య ఆరోపణలు మానుకో. అది సెక్రటరియట్ విషయమా, పోలీస్ కమిషనర్ విషయమా, నువ్వే చిల్లరగా ప్రవర్తించినవు మా ద్వారా. మరి ఈరోజు అటువంటి అసత్య ఆరోపణలు మానుకో. నీ యొక్క ప్రవర్తన ఏందో తెలియదా? అధికారులను నువ్వు ఎట్లా బెదిరించినావు తెలియదా? పండగ వస్తే పొట్టేళ్లను 100 పొట్టేళ్లను తీసుకురమ్మని చెప్పి నువ్వు విందులు చిందులు వేసిన మాట మర్చిపోయినావా? నువ్వు లక్ష్మారెడ్డి, గంకిడి లక్ష్మారెడ్డి అనే ఒక సింగిల్ విండో చైర్మన్ పదవి ఇవ్వడానికి 30 లక్షలు అడిగినావు. అంటే నీది కమిషన్ల బ్రతుకు. ఎస్ఐల దగ్గర డబ్బులు తీసుకున్నావు, సిఐల దగ్గర డబ్బులు తీసుకున్నావు, అదంతా నాకంట కడతా అంటే ఒక్కసారి మీ అధికారంలో ఉన్నటువంటి కమిషనర్ గారితో ఎంక్వైరీ చేయించు, అది నిరూపించు. అసత్య ఆరోపణలు మానుకోవాలని, ఇంకోసారి అసత్య ఆరోపణలు చేస్తే తగిన శాస్త్రి జరుగుతుందని తెలియజేస్తూ, ఇప్పటి వరకు నేను గత 10 నెలల్లో చాలా వరకు అవి చిన్న చితక పనులు కాకుండా పంచాయత్ రాజ్ రోడ్ల కోసం, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రోడ్ల కోసం 50 కోట్లకు నిధులను మంత్రి గారికి చెప్పడం జరిగింది. 50 కోట్లను కూడా త్వరలోనే బడ్జెట్ సమావేశాలు అయిపోయినాయి, త్వరలోనే శాంక్షన్ చేస్తారని విన్నాం. R&B రోడ్ల కోసం 250 కోట్లు తీసుకురావడం జరిగింది. 10 ఏళ్ల కాలంలో ఏ రోడ్డు కానీ
మాట్లాడకండి ఒక నిమిషం.
నువ్వు బాగు చేసిన దాఖలాలు లేవు. కాబట్టి రోడ్ల విషయంలో కానీ స్కూళ్ళ పరిస్థితి తీసుకుంటే మరీ అధ్వానంగా ఉంటే ఆ స్కూళ్ళకు, మోడల్ స్కూల్కి రాత్రిపూట పాములు వస్తున్నాయంటే వాళ్లకు హైమాక్స్ లైట్లు పెట్టించినాం. అదేవిధంగా నీళ్లు లేవు అని అంటే సొంత డబ్బులతో బోరు వేయించడం జరిగింది. సొంత డబ్బులతో మోడల్ స్కూల్లో వంటశాల కట్టించడం జరిగింది. అందరికి కూడా గ్యాస్ కనెక్షన్లు ఉండాలని గ్యాస్ కనెక్షన్ ఇవ్వమని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇంకా అధికారంలో ఉన్నటువంటి మత్తును వీడతలేరు. ఇంకా మీరు అధికారంలో ఉన్నటువంటి మీ నాయకులు, గత ముఖ్యమంత్రి కానీ, మీ కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా మా దగ్గర ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి ఇంకా ఆ మత్తు నుండి దిగట్లేదు. కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పినారు, మిమ్మల్ని అధికారం నుంచి తొలగించినారని మీరు దయచేసి ఇవి గమనించాలని కోరుతా ఉన్నాను. ఇంకా అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు మమ్మల్ని నమ్ముతారని మొన్ననే కదనయ్యా మిమ్మల్ని తన్ని తగిలేసింది. కాబట్టి అందరూ కూడా ఇది గమనించాలని, త్వరలోనే మళ్ళీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్కు బుద్ధి చెప్పినారు, సున్నాతోని అసెంబ్లీలో చెప్పినారు. అయినా వీళ్ళకు మార్పు వస్తలేదు, మార్పు ప్రసాదించాలని కూడా నేను దేవుని కోరుతా ఉన్నాను. Thank you one and all. తర్వాత డీజేలు పెట్టి ఎగరడం, ఓ తీసుకొచ్చినాం తీసుకొచ్చినామని నువ్వు చేసిన అభివృద్ధి శూన్యం. అదేవిధంగా నిన్నటి రోజు ఈరోజు కలువల ప్రాజెక్టు గురించి, శంకరపట్నం మండలంలో ఉన్నటువంటి కలువల ప్రాజెక్టు గురించి కూడా విమర్శించడం జరిగింది. మరి ఆ కలువల ప్రాజెక్టు కూడా ఆర్డర్స్ వచ్చినాయి, ఎస్టిమేట్స్ పోయినాయి. రేపో మాపో ఈఎన్సీ దగ్గర ఉన్నది అది, ఆ కాపీ కూడా నా దగ్గర ఉన్నది. పత్రికల ప్రతినిధులందరికీ కూడా నేను తెలియజేస్తాను. నేను వచ్చిన తర్వాత 74 కోట్లకు ఆ ప్రాజెక్టు గండిబడి ఎప్పుడో కొట్టుకుపోయింది. గత సంవత్సరం గత ప్రభుత్వంలో 23 జూలైలో పెట్టినారు. అప్పటి నుంచి దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు మెయిన్ సమస్య ఎక్కడొచ్చింది? రసమయి గారు కబ్జా చేసినారు అసైన్ ల్యాండ్ను 10 ఎకరాలు. ఆ 10 ఎకరాల కబ్జా ల్యాండ్ని మేము కూల్చేస్తాం, ఆయన పెట్టిన పోల్ట్రీ ఫామ్ అని చెప్పడం జరిగింది. పోల్ట్రీ ఫామ్ను కూల్చేయడానికి చాలాసార్లు నోటీసులు ఇచ్చినాం. నోటీసులు ఇచ్చిన తర్వాత 3 సార్లు నాకు దాని విషయంలో హైకోర్టుకు పోయినాడు. హైకోర్టు అది ప్రభుత్వ భూమి అని ఉంటే తప్పకుండా కూల్చేయండి అని చెప్పినారు. మళ్ళీ ఒకసారి నోటీస్ ఇస్తే దాన్ని తీసుకోలేదు. ఆయన డోర్ కంటించినాం. ఇది తప్పించుకోవడానికి రసమయి బాలకిషన్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. మరి నీ శిష్యులే కదా, అక్కడ ఉన్నటువంటి బెజ్జంకిలో నాలా మీద కట్టినరు, అది కూల్చేస్తాం. ఇక్కడ తమనంతట తానుగా తిమ్మాపూర్ లోపల ప్రభుత్వ భూమిలో అసైన్ భూమి లోపల కట్టినాడు. మరి దాన్ని కూడా ఆయనకాయనే భయపడిపోయి కోర్టుకు పోతున్నాం, మేము కూల్చేస్తున్నామని తెలిసి ఈరోజు కూల్చేయడం జరిగింది. మరి ఈ విధంగా ఆక్రమణలు, భూ కబ్జాలు ఇవన్నీ కూడా చేసింది మీరు. కాబట్టి అసత్య ఆరోపణలు చేయొద్దని, ఏదన్నా ఉంటే పేపర్తో సహా వచ్చి ఎక్కడైనా మేము చేసి ఉంటే మాకు చెప్పు, పత్రికలకు చెప్పు, ఒక ఆధారాలతో రా. అంతేగాని కమిషనర్ అన్నాడు, సెక్రటరియట్లో తిరుగుతూ ఉన్నాడు, ఇక్కడ వరదలు వచ్చినప్పుడు విడిచిపెట్టి ఇప్పుడే వారింటికి వెళ్ళి మొన్న కూడా వరదల్లో కొట్టుకుపోయిన లక్ష్మయ్యను కూడా పరామర్శించడం జరిగింది. డెడ్ బాడీని వెతికించడానికి 2.5-3 గంటలు తోటపల్లి గ్రామంలో ఉన్నాం. అలుగెళ్ళిన ప్రాంతాన్ని ఆ తుంగలో ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు, ఒక ఆర్డీఓ, ఒక ఎంఆర్ఓ, ఎంపీడీఓ, నేను, నాతో పాటు మా నాయకులందరూ కూడా అక్కడ ఉండి వెతికించడం జరిగింది. చీకటి అయిన తర్వాత వెళ్ళడం జరిగింది. ఇది దీనికి కారణం. ఈరోజే మరి ప్రభుత్వం నుండి వచ్చినటువంటి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషన్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి చెక్ ఇవ్వడం జరిగింది. తోటపల్లి గ్రామంలో మత్స్యకారుడు లక్ష్మయ్య చనిపోతే ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి నేను ఒకటే ప్రతిపక్ష నాయకులను, నేను చేసే పనులను నిశ్చితంగా గమనించి విమర్శ చేయి, దాన్ని నేను కట్టుబడి ఉన్నా. ఇంకా నువ్వు అదే ఈ ఆడతా పాడతా లేకపోతే డ్యాన్స్లు వేస్తా ఇవన్నీ మానుకో, ఈ అసత్య ప్రచారాలను మానుకోవాలని నేను నిన్ను తెలియజేస్తా ఉన్నా. నీకు ఇదే విధంగా నువ్వు చేస్తే తగిన శస్త్రి కూడా ప్రజలు చేస్తారని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా రేషన్ కార్డు అయిపోయింది, హైదరాబాద్ పర్యటన అయిపోయింది, సెక్రటరియట్ లోపల పైరవీలు చేస్తున్నాం. ఎస్, ఎందుకు పోతా ఉన్నాం సెక్రటరియట్కు? నువ్వు ఏనాడు సెక్రటరియట్కు రానియలేదు, మీ నాయకుడిని కలవలేదు, నియోజకవర్గం యొక్క బాధలు సాధకాలు ఎప్పుడు కూడా ఏ మంత్రి దగ్గర తీసుకుపోయి నువ్వు రిప్రజెంట్ చేయలేదు. మేము ధర్నాలు చేసి నిన్ను గెరావ్ చేసి నీ యొక్క కారును అడ్డగించి నిన్ను అటాక్ చేసిన ప్రయత్నం చేస్తే ఆ రోడ్డుకు 74 కోట్లు తీసుకొచ్చినా అని అసత్య ప్రచారం చేసినావు. దానికి ఫైనాన్షియల్ శాంక్షన్స్ లేవని మొన్న చెప్పిండ్రు. మా ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి ఈ రోడ్డు గుండ్లపల్లి నుంచి పొత్తూరు వరకు కావాలని మొన్న ఆర్డర్స్ ఇప్పించినాం. ఇది మా యొక్క నీతి, ఇది మా యొక్క నిబద్ధత. నీలాగా వట్టి అసత్యంగా అప్పటిదప్పుడు ఒక జీవో సృష్టించి, లేకపోతే ఏ సంఘానికి పడితే ఆ సంఘానికి ప్రొసీడింగ్స్ ఇచ్చి ఓట్లు దండుకోవడానికి నువ్వు చేసినటువంటి ప్రయత్నాలు కాదు. మరి అదేవిధంగా నువ్వు ఇల్లంతకుంట లోపల 50 లక్షలతోని పిఎస్సి కడుతలేదు, దగ్గరుండి కమిషనర్ గారికి ఫీడ్ చేస్తా ఉన్నారు. ఇలా 20 లక్షలు తీసుకున్నాడు, ఇలా 30 లక్షలు తీసుకున్నాడు. ఏ ఒక్కరికైనా డబ్బులు నేను తీసుకొని ఉంటే నేను వేయించిన ఒకే ఒక్క పోస్టు మానకొండూరు సిఐ, అంతకు మించి నేను దేంట్లో కూడా ఇన్వాల్వ్ కాలేదు. కమిషనర్ గారి ఇష్ట ప్రకారంగా చేస్తున్నారు. పైసలు తీసుకున్నారని నిరూపణ చేస్తే మరుక్షణమే నేను రాజకీయాలకు స్వస్తి చెప్తానని జల్దీ చేస్తాను. లేకపోతే 10 మందిల ముక్కు రాసి నువ్వు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నా. రసమయి బాలకిషన్ గారు, సదరు సిఐ గారు, డబ్బులు నా కల్చర్ కాదు. ఈ 10 నెలల కాలంలో నేను ఎవరి దగ్గరనైనా ఏ విషయంలోనైనా ఎక్కడైనా ఒక సిఐ గారిని ఏదైనా ఫేవర్ అడిగినా కూడా మీరు చూడండి, నా ఫోన్ లేబో సిఐలకు ఎస్ఐలకు. ఇక కేసుల విషయం చెప్పినాడు మా రసమయి బాలకిషన్ గారు. మీరుండంగా బైండ్ ఓవర్ కేసులు, మీరుండంగా అట్రాసిటీ కేసులు, మీరుండంగా తీసుకొచ్చి పోలీసులతో కొట్టిస్తూ వీడియోలు తీసి వీడియోలలో పెట్టడం జరిగింది. నీకు అక్కడ లైవ్ వీడియోలు పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి మీ చరిత్ర నా చరిత్ర చూడు. ఇంతవరకు 10 నెలల కాలంలో నేను ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదు, ఏ ఒక్క టీఆర్ఎస్ నాయకుని మీద కూడా కేసు పెట్టలేదు. మీరు ఇసుక దందా చేస్తూ పట్టుబడ్డారు, మీరు డీజేలు చేసి సిఐని కొట్టడం, గల్లబట్టుకోవడం, ఎస్ఐని గల్లబట్టుకోవడం, ఏఎస్ఐని గల్లబట్టుకుంటే మీ మీద కేసులు పడ్డాయి. ఇల్లంతకుంట లోపల, అదేవిధంగా సిరిసిల్ల లోపల ఒక హెడ్ కానిస్టేబుల్ని ట్రాక్టర్ మీద కేసి నూకేసి ఆయన బొక్కలు విరగొట్టారు. నిన్నగాక మొన్న ఇల్లంతకుంట లోపల డీజే ఆపమన్నందుకు ప్రతిపక్ష నాయకుని నన్ను ఆపుతావా అని మీ నాయకులు గల్లా పట్టుకున్నారు ఏఎస్ఐని. ఇది దీనివల్ల మీ కేసులైనాయి. మీ వాడు మీ యొక్క నాయకుడు ట్రెంచ్ కొడుతూ ఇసుక నా పర్మిషన్ లేకుండా తీసుకుపోదన్నందుకు కేసులు పెట్టినారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా అసత్య ప్రచారాలు చేయొద్దని నేను రసమయి బాలకిషన్ కోరుతా ఉన్నా. మొన్నటికి మొన్న నాకు రేషన్ కార్డు ఉన్నదని బుద్ధి జ్ఞానం లేదు, తెలివి లేదు. ప్రెస్లో మాట్లాడే ముందు ఏం మాట్లాడాలి? అసత్య ప్రచారం చేస్తే సత్యమైపోద్ది అనుకుంటున్నావా? ఎందుకు ఈరోజు నువ్వు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నావు? మరి నాకు రేషన్ కార్డు ఉన్నదని ప్రూవ్ చేయగలుగుతావా? లేకపోతే నాకు రుణమాఫీ అయిందని చెప్పినావు, రుణమాఫీ అయిందా? మరి నాకు ఏమీ తెలుసుకోకుండా ఏదో ఆటపాటలు ఆడినట్టు, గోవాలకు టూర్లు పోయినట్టు నోటి ఆయన పేరు తీసుకోవడానికి కూడా నాకు ఇష్టం లేదు. హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నాడని కేర్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది కూడా నేను చూపించదలుచుకున్నాను. అవాకులు చెవాకులు మానేసి అసత్య ప్రచారం మానుకో. కాబట్టి ఎమ్మెల్యేకు బుద్ధి లేదని నాకు తెలిసిపోయింది. మరి ఈరోజు అదేవిధంగా కమిషనర్ గారి మీద చాలా మాట్లాడినారన్నారు. కమిషనర్ గారి గురించి మీరు మీ పరిపాలనలో సర్ఫరాజ్ అహ్మద్ అనే కలెక్టర్ గారు ఉండే, కనీసం ఫ్లెక్సీ మీద మీ దొరగారి ఫోటో పెట్టలేదని కలెక్టర్ గారి మీద మీరు అరవడం జరిగింది. అంత అసభ్యంగా నేను ప్రవర్తించే వ్యక్తిని కాదు, నాకు మర్యాద తెలుసు. నేను ఎందుకు కమిషనర్ గారి గురించి మాట్లాడినాను అనేది ఈ పత్రికా సమావేశంలో నేను చెప్పదలుచుకున్నా. కమిషనర్ గారు ఆయన కార్యకలాపాలలో కానీ ఆయన పరిపాలనలో కానీ మేము అడ్డుకోవట్లేదు. ఆయన మంచి చేస్తున్నాడు, మంచి చేస్తే మంచి అన్నం. ఏ రోజైతే నా జాతి గురించి, దళితుల బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి నేను కమిషనర్ గారి గురించి మాట్లాడినాను.
మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు నలుగురు సర్కిల్ ఇన్స్పెక్టర్లను వేస్తే వాళ్లను వెనుకకు పంపించినటువంటి వ్యక్తి మన కమిషనర్ గారు. ఆ పంపించిన నలుగురు కూడా దళిత బిడ్డలు. సంబంధించిన వ్యక్తిగా, ప్రజాప్రతినిధిగా, వారి నాయకుడిగా, దళిత నాయకుడిగా చెప్పడం నా బాధ్యత, రిప్రజెంట్ చేయడం నా బాధ్యత. వాళ్లకు అన్యాయం జరిగినప్పుడు నేను వాళ్ళ గొంతుకనై మాట్లాడే హక్కు నాకున్నది. ఒక ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరి కోసం నేను మాట్లాడే హక్కు ఉన్నది. ఈ జిల్లాలో 36 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్లో అన్యాయం జరిగినా మాట్లాడగలుగుతాను. మరి నిజంగా కూడా ఐజీ గారు ఆర్డర్స్ ఇచ్చినారు. ఐజీ గారు ఆర్డర్స్ని కూడా మీరు ఒబే చేయకుండా నలుగురు దళిత ఎమ్మెల్యేలు, వాళ్ళందరి పేర్లు కూడా నేను మీకు చెప్తాను. రమేష్ అని, కిరణ్ అని, అదేవిధంగా ఇతర ముగ్గురు నలుగురు సిఐలు మంత్రి గారు పంపించిన వాళ్ళను కూడా మీరు రిజెక్ట్ చేసి పంపించినారు. ఇది రాజ్యాంగ విరుద్ధం. ఇది మీ స్వంత రాజ్యాంగం కాదు. ఎవరిమైనా డెమోక్రసీలో డెమోక్రటిక్ వేగా మనం ప్రవర్తించాలి, రాజ్యాంగానికి లోబడి చేయాలి. కాబట్టి మీరు రాజ్యాంగాన్ని పై ఇచ్చిన అధికారిని కాదని మీరు ఇక్కడ జాయిన్ అయితే మీ సంగతి తేలుస్తా అని ఒక నిరంకుశత్వంగా మీరు మాట్లాడినారు. కాబట్టి నేను ఈరోజు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఉన్న మానకొండూరులో ఉన్నటువంటి సిఐని కూడా మీరు ఏ విధంగా వేధిస్తా ఉన్నారో నేను చెప్పినాను. అదేవిధంగా మా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినారు. ఆయన మాట్లాడిన సంభాషణను ఫోన్ ట్యాపింగ్ ద్వారా వింటున్నారని. అరే బుద్ధి లేనోడు ఏదో పబ్బుకు పోయి రాత్రి ప్రొద్దున్నే వచ్చి తాగి మాట్లాడినట్టున్నది ఆయన వ్యవహారం చూస్తుంటే కౌశిక్ రెడ్డిది. ఆయన కళ్ళు దాగిన కోతిలాగా చెంగడ బెంగడ ఎగరడం తప్పితే ఆలోచన లేదు. ఎందుకనంటే ప్రొద్దున్నే కాల్ వర్క్ సమావేశంలో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతున్నప్పుడు ఆ సదరు సిఐ గారితో మాట్లాడలేదు, ఏదున్నా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ప్రజాస్వామ్యంలో ఎగ్జిక్యూట్ చేయాల్సిందే ఆ అధికారిని పట్టుకొని ఎగ్జిక్యూట్ చేయాలి. ఆయనను స్కిప్ చేస్తా ఉన్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి నేను మాట్లాడడం జరిగింది. ఆయనతో మాట్లాడినాను, ఏసీపీ గారితో మాట్లాడినాను, ఇతర అధికారులతోని ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీతో కూడా నేను మాట్లాడడం జరిగింది. డీజీపీ కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. నీ ఫోన్ ట్యాపింగ్ ఇది కాదు, ఇది ఫోన్ ట్యాపింగ్ కాదు, మీరు చేసినారు కాబట్టి ఏదో పచ్చకామెరలోనికి రోగం లోకమంతా పచ్చగా కనబడ్డట్టు కౌశిక్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఫోన్ ట్యాపింగ్ చేసింది మీరు. ఆ కేసులో త్వరలోనే మీరు తప్పకుండా జైలుకు పోవడం కూడా ఖాయం. మరి నిన్న కేటీఆర్ గారు అమెరికా పోయినరు, ప్రభాకర్ రావు వస్తే మా గుట్టు చిట్టా అంతా ఇప్పుతారు, మేము జైలుకు పోవడం ఖాయం అనుకోని కేటీఆర్ గారు ఆయన రావద్దని వేడుకోవడానికి పోయినరు. ఇది నేను ఎక్స్లో కూడా ట్వీట్ చేశాను. మరి ఈరోజు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి రెండవది, బీఆర్ఎస్ నాయకులు